శ్రీకృష్ణదేవరాయల విగ్రహానికి బిజెపి నాయకులు ఘనంగా నివాళి అర్పించారు. శ్రీకృష్ణ దేవరాయల జయంతిని పురస్కరించుకుని తిరుపతిలోని లీలామహల్ కూడలి వద్ద ఏర్పాటు చేసిన శ్రీకృష్ణ దేవరాయల వారి విగ్రహానికి భారతీయ జనతా పార్టీ నాయకులు గుండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో ఆ పార్టీ నాయకులు పుష్పమాలలు వేసి ఘనంగా నివాళి అర్పించారు. ఈ సందర్భంగా వారు శ్రీకృష్ణ దేవరాయల వారి పాలన, పరాక్రమం, ప్రజాహిత పాలనా విధానం గురించి వివరించారు. విజయనగర సామ్రాజ్యాన్ని విశాలంగా విస్తరించి దేశానికి గర్వకారణంగా నిలిపిన గొప్ప పాలకుడిగా ఆయన చరిత్రలో చిరస్థాయిగా నిలిచారని కొనియాడారు. సాహిత్యం, కళలు, సంస్కృతికి ఆయన అందించిన ప్రోత్సాహం నేటి తరాలకు ఆదర్శమని పేర్కొన్నారు. ముఖ్యంగా ఏడు పర్యాయాలు తిరుమలను దర్శించి శ్రీవారికి అనేక కానుకలు ఇచ్చారని, శ్రీవారిని మహత్యాన్ని రాజుల కాలంలోనే వ్యాప్తి చేసిన గొప్ప నాయకుడు రాజు శ్రీకృష్ణదేవరాయలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర మాజీ కార్యవర్గ సభ్యులు, రాయలసీమ రంగస్థలి chairman Gundala Gopinath, B J P north మండల అధ్యక్షుడు లోక ప్రభాకర్ నాయుడు, ప్రముఖ ప్రవచనకర్త చంద్రమౌళి, తమిళ సంఘం రాష్ట్ర అధ్యక్షులు రామ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
నమో వెంకటేశాయ. శ్రీకృష్ణదేవరాయలు చరిత్రలో నిలిచిపోయే వ్యక్తి, సూర్యచంద్రాదులు ఉన్నంత వరకు కీర్తించే వ్యక్తి. ఒక చక్రవర్తి పరిపాలన ఎలా ఉండాలో చేసి చూపించాడు. దేశ సంస్కృతి సంప్రదాయాలను చక్కగా నిలిపాడు. అదేవిధంగా కవులను ఆదరించిన ఏకైక రాజు కృష్ణదేవరాయలు. ఆముక్తమాల్యదని చక్కగా ఒక గ్రంథం రచించాడు. అంతా ఎన్నో గ్రంథాలు రచించిన వారందరినీ ఆదరించి సంస్కృతి సంప్రదాయాలు నిలిపి ప్రపంచంలో ఒక రాజు బ్రతికితే, జీవిస్తే ఎలా జీవించాలా అని సకల కళలు ఆయన పోషించి అందరికీ గౌరవాన్ని చెప్పాడు. దేశ దేశాల్లో శ్రీ కృష్ణదేవరాయలను చరిత్ర నిలిచిపోయే విధంగా ఆయన పరిపాలించాడు. అత అంత గొప్ప వ్యక్తి, అంత గొప్ప చరిత్ర కలిగిన నాయకుడు ఎవరైనా ఉన్నారు అంటే అది శ్రీకృష్ణదేవరాయల వారు. ఆయన పుట్టిన గడ్డలో మనం పుట్టడం మనందరి భాగ్యం. కాబట్టి అలాంటి ఆయన జన్మదినము అవి ఈ రోజు మనం జరుపుకోవడం మన అందరి భాగ్యం.